మీద అవగాహన కల్పించడం కోసం ఒక 600 కిలోమీటర్లు ప్రయాణం చేసి మేము ఇక్కడి దాకా వచ్చింది మన MNS ఫెస్టివల్. MNSలో మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో ఇది ఒక భాగంగా తీసుకుంటూ అన్ని విషయాల మీద అవగాహన కల్పించడమే మా బాధ్యతగా. అంటే ఒక మూఢనమ్మకాలే కాదు, సమస్యలు సమాజంలో చాలా ఉన్నాయి. వాటన్నిటినీ గుర్తించి మనం ఏ విధంగా పనిచేయొచ్చు, ఒక కార్యకర్త ఎన్ని విధాలుగా పనిచేయొచ్చో చూపించడానికే ఇక్కడి వరకు వచ్చాము. ఒక సంఘం బలోపేతం కావాలంటే ఆ సభ్యుడు కానీ ఆ కార్యకర్త కానీ క్రియాశీలకంగా ఎలా పనిచేయాలి, ఆయన బాధ్యతలు ఏంటి, ఒక ఎజెండా మీద పనిచేయాలి అంటే ఎంత డిసిప్లిన్గా ఉంటూ తన వెనక వచ్చే వాళ్ళను అంతే డిసిప్లిన్గా నడిపించే లీడర్గా మారడానికి మనం ఏమేం చేయాలి, ఎలా ఉండాలి అనే విషయాల మీద మాట్లాడడానికి ఇక్కడ సమావేశమైనాం. ఫస్ట్ బాధ్యతలు అనగానే మనకు హక్కులే కాదు బాధ్యతలు కూడా ఉంటాయని మన రాజ్యాంగం మనకి ఎప్పుడో చెప్పింది. ఒక పౌరుడు ఫస్ట్ బాధ్యతలను తీసుకుని తన హక్కులను సాధించుకోవాలి. అలానే ప్రజా సంఘాలు అన్నీ ఉంటాయి, కానీ కొన్ని పరిమితులు, వాటికి ఈ వరకే చేయాలి, ఇదే చేయాలి అనే ఒక లిమిట్ అనేది పెట్టుకొని ఉంటారు. సో ఆ లిమిట్స్ని క్రాస్ చేస్తూ మనం ఏదైనా చేయొచ్చు. ప్రజా సమస్యలు ఎన్నో ఉంటాయి, వాటన్నిటి మీద మన స్పందన, మనం వెళ్ళి పని చేయడం అంటే కేవలము రోడ్డు మీద కూర్చొని చేయడమా, ప్రజలకు వ్యతిరేకంగా వాళ్ళ మనోభావాలను దెబ్బతీస్తూ వాళ్ళని ఏదో చేయాలని కాదు. అసలు మన పని విధానం ఏంటి, మనం ఎలా చేస్తే బాగుంటుందో అన్ని ప్రజా సంఘాలకు మనం చూపించే విధంగా మన MNS మారాలి అనేది నా ఉద్దేశం. ఫస్ట్ ఒక కమిటీ ఏర్పరచుకుందాం. ప్రతి జిల్లాలో మేము వెళ్ళిన ఇప్పుడు వరంగల్ కమిటీ పడింది, హన్మకొండ జిల్లా కమిటీ పడింది, అలానే హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్లో 2-3 కమిటీలు వేసేసినాక ఇంట్లో పెట్టుకున్నాం. తర్వాత మొన్న ఖమ్మం జిల్లా కమిటీ పడింది, కొత్తగూడెం జిల్లా కమిటీ, భద్రాద్రి కొత్తగూడెం అయిపోయింది, ఇప్పుడు నెల్లూరుకి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే కమిటీ వాళ్ళు ఏ బాధ్యత తీసుకున్నా ఏదో బరువులు ఎత్తుకున్నట్టు ఫీల్ అవ్వకుండా వాళ్ళ బాధ్యతను వాళ్ళు కరెక్ట్గా నిర్వహిస్తూ ప్రమోషన్గా ఇంకో మెట్టు ఎదగాలని మనం పని చేస్తూ పోతే మన కింద కార్యకర్తలు అనేక కోకొల్లలు చేరుతూ ఉంటారు. ఎందుకు అంటే వీళ్ళు మంచి పని చేస్తున్నారు, మనం కూడా వాళ్ళకి సాయంగా ఉందాము, మనం కూడా కొంచెం వాళ్ళ బాధ్యతల్ని మనం కూడా తీసుకుందాం అనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చేస్తారు. సో అదేవిధంగా ఇక్కడ సభ్యులు కానీ, కార్యకర్తలు కానీ, అధ్యక్షులు కానీ ఎవరున్నా జిల్లా కమిటీలో కానీ మండల కమిటీలు ఏమైనా ఏర్పాటు చేస్తే ఫస్ట్ మీరు చేసే పని ఏంటో తెలుసుకోండి. మీరు ఎప్పుడూ ఆ పని కోసమే పని చేయాల్సిన అవసరం లేదు. మీ ఖాళీ ఉన్న సమయంలోనే ఆ పని చేసుకోండి. ఇది ఫ్రీలాన్స్ అనమాట. మీరు ఎప్పుడైనా ఫ్రీగా ఆలోచిస్తూ బరువుగా భావించకుండా బాధ్యతగా చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే నేను ఒక టీచర్గా చేయలేరు, అసలు వేరే వాళ్ళైతే ఈ పని చేయలేరు, కానీ చేస్తున్నాను అంటే ఇష్టంగా చేస్తే ఎంత కష్టమైన పని అయినా ఈజీ అయిపోతుంది అని నిరూపించవచ్చు. నా హాలిడేస్ మొత్తం నేను మన సంఘం కోసమే ఆయనతోనే కేటాయించిన సందర్భాలు ఉన్నాయి. ఇంటికాడికి ఒక 5-10 మంది వస్తూనే ఉంటారు. నేను చేతనైన వారికి చేసేసి వాళ్ళకే తీసి మొత్తం ఇంట్లో అంతా అప్పచెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే వాళ్ళు వచ్చి వాళ్ళ పని కోసం వస్తూ ఉంటారు, వాళ్ళే వండుకుంటారు. నేను వండింది అయిపోయినా వాళ్ళు వంట చేసుకొని వచ్చే వాళ్ళు కూడా వాళ్ళే పెట్టిన సందర్భాలు ఉంటాయి. అలా పనిని షేర్ చేస్తూ కూడా వెళ్ళిపోతూ ఉన్నాం. ఎప్పుడు ఖాళీ ఉందంటే అప్పుడు మీటింగ్స్కి అటెండ్ అవుతూ పెళ్ళిళ్ళు కానీ కార్యక్రమాలు కానీ చూసుకోవడం జరుగుతుంది, ట్రైనింగ్ క్లాసెస్ కానీ. అంతేకాని అంటే ఇష్టంతోనే, మీకు ఇష్టం లేదు అంటే ఆ పని చేయకండి. నేను ఈ పనిని చాలా నా వీలు ప్రకారమే చేస్తా అనుకునే వాళ్ళు బాధ్యతలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అసలు ఏ ఇబ్బంది లేకుండా తర్వాత కుటుంబాలను కూడా ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మీరు చేసే క్రమంలో వాళ్ళు అడ్డు చెప్పకూడదు కాబట్టి కొంచెం వాళ్ళకి వివరించండి అంతే. మేము ఈ పని ఇలా చేస్తున్నాం అంటే సంఘ వ్యతిరేకం కాదు, సంఘానికి మేము సమాజ శ్రేయస్సు కొరకే చేస్తున్నామని మీ థాట్స్ వ్యూస్ వాళ్ళకి చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. అర్థం చేయించాల్సిన బాధ్యత మీది, వాళ్ళని తీసుకురావాల్సిన బాధ్యత మీది. రెండు మూడు మీటింగ్స్కి ట్రైనింగ్ క్లాసెస్కి అటెండ్ అయితే ఆటోమేటిక్గా మారిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఖమ్మంలో ప్రీతి అనే అమ్మాయి వారానికి కంపల్సరీ వాళ్ళ ఇంట్లో ప్రార్థనలు పాస్టర్ని పిలిచి వాళ్ళ ఇంట్లోనే ప్రార్థన చేయించే ఆ అమ్మాయి వాళ్ళ భర్త కారణంగా ట్రైనింగ్ క్లాస్కి వచ్చింది మొన్న మోకిలలో హైదరాబాద్లో జరిగిన మీటింగ్కి. ఆ రోజే అందరి ముందు అనౌన్స్ చేసింది, ఇక నుంచి మా ఇంట్లో ప్రార్థనలు కాదు, మన MNS సభలు జరుపుతాము ఈ విధంగానే మా ఇంట్లో అనేసి అందరి ముందు అనౌన్స్ చేసి ఆమె అధ్యక్షత తీసుకొని ఖమ్మం ఇన్ఛార్జిగా ఆమె పనిచేస్తుంది ఇప్పుడు అధ్యక్షురాలుగా. అలా అంటే వాళ్ళకి అర్థం చేయించడంలో మనం విఫలమవుతున్నాము అనేది తెలుసుకోవాలి. వాళ్ళతో ఫ్రీ మైండెడ్గా ఉంటూ నువ్వు చెప్తే వినవు, పూజలు చేస్తావు, అది ఇదంటే వాళ్ళ కోపం వస్తుంది. అలా కాకుండా ఎప్పుడైతే వాళ్ళకి అర్థమవుతుందో ఆ సమయంలో వాళ్ళని తీసుకొస్తే వాళ్ళు కూడా కొంచెం ఆలోచిస్తారు, మన వేలోకి వస్తారు అనేది నా ఉద్దేశం. కాబట్టి ఈ నెల్లూరు జిల్లా నూతన కమిటీలో పాత కమిటీ ఉన్నప్పటికీ వాళ్ళను కూడా అందులో భాగస్వాములను చేస్తూ కమిటీలో మీరు స్వచ్ఛందంగా బాధ్యతలు తీసుకోవడం అంటే ఉన్నారు అనేది ఒక పేరు ఉంటుంది. వీళ్ళు ఇస్తారా చెయ్యరా, మీకు బాధ్యత తీసుకున్నాక మీ బాధ్యతలు ఏంటో తెలిసిపోతుంది, ఆటోమేటిక్గా మనం చేసుకుంటూ పోతాం. సో అందుకని బాధ్యత తీసుకోవడానికి ఎవరు వెనకాడొద్దని కోరుతూ ఫస్ట్ తీసుకోండి, మీ పేరు అందులో ఉంటుంది. మీకు చెయ్యబుద్దైనప్పుడు చెయ్యండి, ఇష్టంతో చేయండి. ఇంకా ఆ పనిని పెంచుకుంటూ పోదాము, ఇంకా విస్తరించడానికి మార్గాలు వెతుకుదాము. తర్వాత అందరం కలిసి ఒక సంఘంగా ఏర్పడితే దానికి ఉండే వాల్యూ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ యూనిటీనే తెలుపుతుంది మన సంఘం ఎంత బాగా పనిచేస్తుందో. మీరందరూ ఒకరికొకరు పరిచయం పెంచుకొని గెట్ టుగెదర్ లాగా ఏ పని చేయకపోయినా పర్వాలేదు, మీరు గెట్ టుగెదర్ అయితే చాలు, సమస్యలు ఆటోమేటిక్గా పరిష్కారం అవుతాయి. So thank you for all.